ఇది 17 సంవత్సరాల క్రితం సబ్బవరంలో ఈ న్యాయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకారంతో బిల్డింగ్లు కట్టడం, అలాగే ఇప్పటికీ ఆల్మోస్ట్ 6 కాన్వకేషన్ జరిగినాయి, 7 కాన్వకేషన్ జరిగినాయి. ఇప్పుడు 8, 9, 10, 11, 12 ఈ 5 సంవత్సరాల విద్యార్థుల యొక్క డిగ్రీ ప్రదానోత్సవం 5వ తారీఖున నోవోటెల్ హోటల్లో 11 గంటలకి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం నుంచి జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ నరసింహ గారు, జస్టిస్ మహేశ్వర్ గారు ముఖ్య అతిథులుగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ఈ కాన్వకేషన్కి ఛాన్సలర్ హోదాలో అధ్యక్షత వహిస్తున్నారు. ఈ విశ్వవిద్యాలయం గురించి క్లుప్తంగా చెప్పాలంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అవసరాలు తీర్చ, విద్యార్థిని విద్యార్థుల న్యాయ విద్యార్థిని విద్యార్థుల అవసరాలు తీర్చడానికి 2008లో ఈ విశ్వవిద్యాలయం స్థాపించబడింది విశాఖపట్నంలో. ఇది ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెంది ప్రస్తుతానికి 48 ఎకరాల ప్రభుత్వ స్థలంలో వివిధ బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఈ యూనివర్సిటీలో ప్రతి సంవత్సరం 600 మంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల ఎల్ఎల్బి 120 మందికి, 100 మందికి ఎల్ఎల్ఎం, ఎల్ఎల్డి, పిహెచ్డి ప్రదానం చేస్తూ ఉంటాం. గత 5 సంవత్సరాల నుంచి కొన్ని కారణాల వల్ల ఈ కాన్వకేషన్ జరగకపోవడం వల్ల ఈ 5 సంవత్సరాల కాన్వకేషన్ వచ్చే 5వ తారీఖున నోవోటెల్లో ఈ కాన్వకేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాన్వకేషన్లో ఈ 5 సంవత్సరాలు ఈ దామోదరం సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి పట్టా ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాన్వకేషన్ అయిపోయిన తర్వాత.